Palak paratha కోసం ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని శుభ్రం చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు పాలకూర లైట్గా వేయించుకోవాలండి. దీనివల్ల పచ్చివాసన అనేది పోతుంది. జస్ట్ ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు చపాతీ పిండి సిద్ధం చేసుకుందాము. దీనికోసము హాఫ్ కేజీ వరకు గోధుమ పిండి ఒక ప్లేట్లో తీసుకోండి. ఈ పిండిలో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల వరకు సాల్ట్ పడుతుంది. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనల్. తర్వాత మనం వేపుకున్న పాలకూర యాడ్ చేయండి. మిక్సీలో ఒక స్పూను వాము, ఒక స్పూన్ జీలకర్ర పొడి చేసి అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని నీళ్లు పోసి చపాతీ పిండిలా తడిపి ఒక పదహైదు ఇరవై నిమిషాలు అలా వదిలేయండి. పిండి నానిన తర్వాత ఇలా చపాతీలా రుద్దుకోవాలండి. చపాతీలన్నీ ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఆయిల్ లేకుండా లేదా ఆయిల్ వేసి లేదా బటర్ వేసి మీకు ఎలా నచ్చితే అలాగా చపాతీలు కాల్చుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రైతా సిద్ధం చేసుకుందాము. దీనికోసం కీరా, క్యారెట్ తురిమి తీసుకున్నానండి ఒక బౌల్లో. దీంట్లో ఒక కప్పు గట్టి పెరుగు యాడ్ చేస్తున్నాను. కొంచెం గరం మసాలా, మిరియాల పొడి, సాల్ట్ కూడా యాడ్ చేశాను. వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. ఆనియను, టొమాటో, కొత్తిమీర ఇలా మీ చాయిస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను సింపుల్గా ఉంటుందని ఇవి మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు ఈ పరాటాలు ఈ రైతాతో సర్వ్ చేయండి. హెల్తీగా మన palakparatha withraita ready.